Law and ఆర్డర్ని కంట్రోల్ చేయడంలో, అలాగే హిందూ ధర్మ పరిరక్షణలో లేదా హిందూ మందిరాల్ని పరిరక్షించడంలో భారతదేశంలో ముందు వరుసలో ఉన్నారంటే కనుక తప్పకుండా మనకి ఇద్దరు పేర్లు గుర్తుకొస్తాయి. ఒకటి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, ఇంకొకరు అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ. తాజాగా అస్సాంలోని డుబ్రీ పట్టణంలో షూటెడ్ సైట్ ఆర్డర్స్ ఇచ్చారు. అతను మీడియాతో మాట్లాడారు హిమంత బిశ్వ శర్మ. మందిరాలు లేదా ఏదైనా కానీ హిందూ మందిరాలు ఎవరైనా వాటి జోలికి వస్తే కాల్చి పారేయండి, షూటెడ్ సైట్ ఆర్డర్స్ ఇచ్చామని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఇటీవలనే బక్రీద్ పండగ సందర్భంగా అక్కడ డుబ్రీలో ఒక హనుమాన్ బాబా ఆలయంలో ఎవరో కొంతమంది దుండగులు ఆవు మాంసాన్ని విసిరేసి వెళ్ళిపోయారు. కావాలని ఉద్దేశపూర్వకంగా హిందువుల మనోభావాలను దెబ్బతీసేలాగా ఈ పని చేశారు. ఇది ఆయనకు చాలా కోపాన్ని తెప్పించింది. అంతేకాదు, ఒక కమ్యూనల్ గ్రూప్ యాక్టివ్ అయింది, అది మాకు దృష్టికి వచ్చింది. అలాంటి కమ్యూనల్ గ్రూప్స్ వేటిని కూడా మేము సహించేది లేదు అని చెప్పి అధికారులకు, పోలీసులకు చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు హిమంత బిశ్వ శర్మ. అవసరమైతే ఈ టెంపుల్ దగ్గర నేను రాత్రి అంతా కూర్చుంటా అని చెప్పి ఆయన అంత అప్రమత్తంగా ఉన్నారు. ఈ యొక్క యాక్చువల్గా ఇలాంటివి చెప్పాలంటే ఇది కేవలం ఒక అస్సాంకో లేదా యూపీకో పరిమితమైనటువంటి సమస్య కాదు. ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య, చాలా రాష్ట్రాల్లో ఉన్నటువంటి సమస్య. తెలంగాణ రాష్ట్రంలో కూడా తాజాగా చాలామంది హిందూ యువకులపైన, హిందూ సోదరులపైన దాడులు జరిగాయి. వాళ్ళు చేసిందల్లా ఒకటే, కబేలాలకు ఆవులను అక్రమంగా తరలిస్తున్నారనేటువంటి ఆ యొక్క అడ్డుకున్నారు. దానికి గాను వాళ్ళ మీద విచక్షణారహితంగా దాడులు చేసి చాలామంది మీద దాడులు చేశారు. కొంతమంది హాస్పిటల్ ఇప్పటికీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో చాలా జరిగాయి. అంతర్వేదిలో రథం దగ్ధం కావడము, కొన్ని వందల సంఖ్యలో సంఘటనలు జరిగాయి. ఎందుకు ఇలా జరుగుతోందంటే ప్రభుత్వాలు చూసి చూడనట్టు ఊరుకుంటున్నాయా? ఇది చాలా కామన్ సినారియో అయిపోయింది. ఇదంతా పెద్ద సీరియస్ అంశంలాగా ప్రభుత్వాలు చూడడం లేదా, లేదా హిందూ సమాజం అంత సీరియస్గా తీసుకోవడం లేదా? తాజాగా హిమంత బిశ్వ శర్మ గారు తీసుకున్నటువంటి నిర్ణయం సరైంది అనిపిస్తోంది. ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే తప్ప అల్లరి మూకలు లేదా ఎవరైతే ఆందోళనకారులు ఉన్నారో వాళ్ళని దారిలో పెట్టడం కష్టమేమో అనిపిస్తోంది. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి విహెచ్పి జాతీయ అధికార ప్రతినిధి శశిధర్ గారు నాకు అందుబాటులో ఉన్నారు. నమస్తే శశిధర్ గారు.
నమస్తే.
సో ముందుగా అస్సాంలో జరిగినటువంటి ఉదంతాన్ని మనం గురించి మాట్లాడదాం. మీకు తెలిసినటువంటి సమాచారం ఏంటి? ఆ డుబ్రీలో ఏం జరిగింది? జనరల్గా ఈ మధ్యకాలంలో నేను వినలే ఇలాంటి అంశానికి సంబంధించి షూటెడ్ సైట్ ఆర్డర్స్ ఇవ్వడం అనేది చాలా ఏమంటారు ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉన్నప్పుడే అంత తీవ్రమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఇది కూడా నిజంగా అంత సీరియస్ అంశం. మీరేం చెప్తారు?
దేశం ఆలోచన చేయాలా, దేశంలో మారుతున్న పరిస్థితులు, ఎదురవుతున్నటువంటి సవాళ్ళు ఈ దేశ ప్రజలు అస్సాం ముఖ్యమంత్రి గారి కఠిన నిర్ణయం తర్వాతనైనా ఆలోచన చేయాలని చెప్పేసి మొదటగా మేము భావిస్తా ఉన్నాం. ఒక ముఖ్యమంత్రి అంత కఠినమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించిందంటే అంతర్గతంగా ఏ రకమైనటువంటి సవాళ్ళు విసురుతున్నారు ఈ దేశ వ్యతిరేక శక్తులు అనేటువంటిది ప్రధానంగా చర్చ జరగాల. ఈ రోజున దేవాలయాల మీద దాడి అంటే దేశం యొక్క సంస్కృతి మీద దాడి, ఈ దేశం యొక్క అస్తిత్వం మీద దాడి.
కరెక్ట్.
పనిగట్టుకొని దేవాలయాలను విధ్వంసం చేయాలనేటువంటి కుట్రలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి.
అవును
అస్సాంలో సుమారు 18 జిల్లాల్లో 5% కంటే తక్కువగా ఇవాళ హిందువులు పడిపోయింది జనాభా. దేశాల నుంచి వచ్చినటువంటి చొరబాటుదారులు, బంగ్లా చొరబాటుదారులు, రోహింగ్యా చొరబాటుదారులు గత అనేక సంవత్సరాలుగా ప్రభుత్వాల యొక్క ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల అస్సాం యొక్క భౌగోళిక పరిస్థితులను ఏది జనాభాల విషయం లోపట మార్పు అయింది. దేశం ఒక అస్సామే కాదు, ఇవాళ దేశంలో మొన్న 3 రోజుల క్రితం ఒక అంతర్జాతీయ నివేదిక కూడా వచ్చింది.
అవును
రకంగా ఇవాళ జనాభా, మతపరమైనటువంటి జనాభా అసంతులనం కారణంగా భారీ సవాళ్ళు ఇవాళ భవిష్యత్తు మనం ఎదుర్కోబోతా ఉన్నాం. కుట్రపూరితంగా ఈ యొక్క జనాభా అసంతులనం అనేక కుట్రలు దాగున్నాయి. ఇవాళ హిందువులను ఉద్దేశపూర్వకంగా మత కలాలు బక్రీద్ సందర్భంగా మనం దేశవ్యాప్తంగా చూస్తున్నాం. చట్టాలు ఉన్నప్పటికీ ఈ దేశం లోపల భారత రాజ్యాంగం స్పష్టంగా ఆర్టికల్ 48 రూపం లోపల డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు అందించిపోయినప్పటికీ, అనేక చట్టాలు ఉన్నప్పటికీ హిందువులు పూజిస్తారు కాబట్టి గోవును హత్య చేస్తామనేటువంటి ఒక మతోన్మాదం, ఇస్లామిక్ మతోన్మాదం ఏ రకంగా ప్రవర్తించిందో మొత్తం దేశంలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. అస్సాం లోపల మనం చూసినాం, హనుమాన్ మందిరంలో కూడా ఆవును కోసిన తర్వాత ఆ యొక్క భాగాలను దేవాలయంలో ఇసిరిపోయినటువంటి సంఘటన. దేవాలయాలను ధ్వంసం చేసేటువంటి కుట్ర జరుగుతుందనేటువంటిది ముఖ్యమంత్రి చాలా కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ తోటి చెప్పినటువంటి ప్రకటన అది.
అవును.
బెంగాల్లో మనం చూసాం మొన్నటి వరకు ఏం జరిగింది. వీళ్ళు పైకి చెప్తున్నటువంటి కారణం ఏంది, బెంగాల్ లోపట విద్యార్థి ఉద్యమము, రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమము ఆ దేశం లోపట. దాన్ని ప్రధానమంత్రి పదవి దిగిపోయిన తర్వాత అసలు ఎజెండా మనకు కనబడ్డది కదా, హిందూ వ్యతిరేక ఉద్యమం. దేవాలయాలను ఎట్లా ధ్వంసం చేసిండ్రు, ఏ రకంగా హిందూ యొక్క మహిళల పైన అకృత్యాలు జరిపిండ్రు.
ముర్షిదాబాద్లో అల్లర్లు.
మొన్న ముర్షిదాబాద్ లో మనం చూస్తాం, సంబాల్లో ఏం చేయాలనుకున్నారో చూస్తున్నాం, భాగ్యనగరంలో జరిగినటువంటి కుట్రలు ఏందో మనకు తెలుసు. దేశవ్యాప్తంగా వీళ్ళు మతకరమైనటువంటి అంతర్యుద్ధాన్ని సృష్టించాలనేటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకించేటువంటి ముసుగులో వల్ల ఈ దేశంలో అనేక కుట్రలకు తెరలేపేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇస్లామిక్ మతోన్మాదులు. భారత రాజ్యాంగం ప్రకారం మేము నడుచుకోము, షరియత్ లా ప్రకారం నడుచుకుంటాం, మా చట్టాలు మాకు కాకుంటే చేస్తే మేము దేశం లోపల అల్లకల్లోలం సృష్టిస్తామని చెప్పి అనేక మంది ఇస్లామిక్ మత గురువులు యథేచ్ఛగా ఛాలెంజ్ ఇస్తూ ఉన్నారు. మాకు షాహీన్ బాగ్ తయారు చేస్తామని అంటున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం చాలా స్పష్టంగా ఈ దేశం లోపల అంతర్యుద్ధాలను సృష్టించాలని చెప్పి హిందువులనే టార్గెట్ చేసుకొని వాళ్ళు ఆ రకమైనటువంటి దాడులకు పాల్పడారనేటువంటిది కళ్ళ ముందర ఉన్నటువంటి వాట వాస్తవం. అస్సాం ముఖ్యమంత్రి అక్కడ జాతీయవాద ప్రభుత్వం ఉంది కాబట్టి కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు.
అవును
ఇవాళ కొన్ని 18, అందుకే చెప్పిన 18 జిల్లాల లోపల హిందువులు అత్యల్ప సంఖ్యకు తగ్గిపోయినా ఇవాళ అక్కడ దేవాలయాల రక్షణ విషయంలో కానీ, గోవును ఎట్టి పరిస్థితుల్లో హిందూ దేవాలయాల పరిసరాల్లో కానీ, హిందూ మెజారిటీ ఏరియాలో ఎక్కడ కూడా పశువులను వధించడానికి వీల్లేదని ఇటీవలనే అస్సాం ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని తీసుకొని వచ్చింది. పశు సంపదను కాపాడడం లోపల, విశ్వాసాలను గాయపరచడం లోపల, అన్నిటికీ మించి ఇస్లామిక్ మతోన్మాద శక్తులు ఆటలు కట్టించడం లోపల ఓపెన్గా అక్కడ మదర్సాల విషయం లోపల అనేక కఠిన నిర్ణయాలు తీసుకున్నాడు.
అవును
నేను ముల్లాలు మౌల్వీలను కాదు, అవసరం అనుకుంటే ఇంజనీర్లను తయారు చేస్తానని దమ్మున్న ముఖ్యమంత్రిగా ప్రకటించింది. ఈ దేశం యొక్క భద్రత, అంతర్గత భద్రతకు, ఎందుకంటే అవన్నీ కూడా సరిహద్దు రాష్ట్రాలు, మొదటగా ఎఫెక్ట్ అయ్యేటువంటి రాష్ట్రాలు.
అవును
బట్ అక్కడ పరిస్థితులు ఏ ఏ స్థాయికి చేరినాయో అవి చూసి దేశంలో మిగతా ప్రాంతాల్లో కూడా ఇటువంటి శక్తులను ప్రారంభ దశల్లోపనే అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణలో పర్టికులర్గా గడిచిన 30 రోజులుగా దాదాపు 23 సెంటర్లలో హిందూ నేతలను హత్య చేసేటువంటి దాడులు జరిగినాయి, హత్యాయత్నం దాడులు. దురదృష్టం మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పాటు ఏ మీడియాకు దాడులు జరిగింది హిందువుల మీద కాబట్టి అవి కనబడలేదు, ఆ కార్యకర్తలు దాదాపు 14 మంది తీవ్ర గాయాలతోటి రాష్ట్రం లోపల చావు బతుకుల మధ్యన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఇస్లామిక్ మతోన్మాదులు చేసినటువంటి దాడుల లోపల.
పోలీసులు ఏమంటున్నారు సార్ ఈ విషయానికి సంబంధించి? కేసులు
ప్రభుత్వము దాడులు చేసినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వము, దాడులకు పాల్పడ్డటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వము, చట్టాలను అతిక్రమించినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వము ఇవాళ అనేక మంది హిందుత్వవాదులను అక్రమ కేసులు పెట్టేసేసి జైల్లో పెట్టింది. సుమారు 100 మంది వాళ్ళ రాష్ట్రంలో దాదాపుగా అన్ని జైళ్ళల్లో ఉన్నారు. అతి తీవ్రమైనటువంటి నేరారోపణలు, 100కు డయల్ చేసినందుకు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టినటువంటి ఉదాహరణ ఉంది. ఎక్కడో కాదు, ఇక్కడే మన లక్ష్మీపూరు మైలార్దేవ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధి లోపట దళితుల బస్తీ పైన మూకుమ్మడిగా ఇస్లామిక్ మతోన్మాదులు దాడులకు పాల్పడుతున్నారు. మూకుమ్మడిగా వాళ్ళ యొక్క ప్రాణాలను హరించేటువంటి ప్రయత్నము అక్కడ ఇల్లీగల్ స్లాటర్ హౌస్ల నుంచి తీసుకొచ్చినటువంటి మొత్తం ఆ వ్యర్థాలన్నీ తీసుకుపోయి దళితుల బస్తీలలో వేసిపోతా ఉన్నారు. మా ప్రాణాలు పోతున్నాయి, మాకు అంటురోగాలు వస్తున్నాయి, మా ఇక్కడ ఇది ఆపండి అని అడిగినటువంటి ఆ సమాజం పాపం అట్టడుగు పేద సమాజం, వాళ్ళకు నిరక్షరాస్యులు, రోజువారీ కూలీలు, వాళ్ళను అడిగినందుకు 100కు డయల్ చేసి అడిగినందుకు 23 మంది ఇవాళ మనం గడిచిన వారం రోజులుగా చర్చ జరుపుకుంటున్న టైంలో కూడా జైల్లో ఉన్నారు, చంచల్గూడ జైల్లో. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి విధానం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం. దేశ సరిహద్దులకు రాజుగారు, దేశ సరిహద్దులకు వచ్చినటువంటి సమస్య ఏమీ లేదు. మొన్న మనం చూపెట్టినాం పాకిస్తాన్కి ఎట్లా బుద్ధి చెప్పాలనో అట్లా ఆపరేషన్ సింధూర్ తోటి మన సైనిక దళాల, త్రివిధ దళాల యొక్క శక్తి ఏందో మొత్తం ప్రపంచానికి చూపెట్టినాం.
ఆపరేషన్ సింధూర్.
ఇవాళ దేశ ప్రజలు ఎదుర్కొనేటువంటి అతిపెద్ద సవాల్ దేశ అంతర్గత భద్రత.
అవును.
ఇది కేవలం ప్రభుత్వాలకే వదిలేసి కాదు, కేవలం పోలీసులకే వదిలేయడం కాదు, ప్రతి పౌరుడు బాధ్యతగా ఈ యొక్క మతోన్మాద శక్తులు విసురుతున్నటువంటి ఛాలెంజ్ను ఎదుర్కోవాలి. నేను ఇంతకుముందే మీ చర్చ కంటే ముందు సైదాబాద్లో మా కార్యకర్త బ్రహ్మానందం అనేటువంటి మా కార్యకర్త హాస్పిటల్లో ఉంటే పరామర్శించి వస్తున్నా. ఎంఐఎం గుండాలు హిందువుల యొక్క అపార్ట్మెంట్లను, హిందువుల నివాసాలను కబ్జా పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే వీరుడుగా పోరాడిండు, ఆ గుండాయిజాన్ని ఎదిరించి పోరాడిండు. ఆ ఘర్షణ లోపల బ్రహ్మానందం పైన కూడా హత్యాయత్నం జరిగింది, హాస్పిటల్లో ఉన్నాడు. నేను పరామర్శించి రాలేదు, అభినందించి వచ్చిన ఆ పోరాటానికి. నేను ఎందుకు మీ ద్వారా ఈ ఛానల్లో చెప్తా ఉన్నా అంటే, ఈ రకమైనటువంటి సవాళ్ళు మన మధ్యనే ఉన్నటువంటి మతోన్మాదులు విసురుతున్నారు కదా, వాటిని సమర్థవంతంగా సమాజం ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది, ఎదుర్కోవాలి. ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ సంస్కృతి పరిరక్షణ కోసం ప్రతి ఒక్క హిందువు ముందుకు కదలాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వము తెలంగాణ లోపల, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల లోపల కూడా ఇదే సంఘటన తెలుగు రాష్ట్రాల లోపల అయ్యుంటే పిచ్చోళ్ళు, మతి స్థిమితం లేనటువంటి వాళ్ళ మీద ఎత్తేద్దురు, దేవాలయాల మీద దాడులు జరుగుంటాయి.
అవును.
గడిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాం లోపల ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది?
అవును.
ఈ సంవత్సరం జనవరి ఫిబ్రవరి మాసం లోపల దాదాపు 30 దేవాలయాలు తెలంగాణ లోపల, మన ముత్యాలమ్మ దేవాలయం నుంచి మొదలు పెట్టుకుంటే శంషాబాద్ వరకు దాదాపు 30 పైన దేవాలయాలు తెలంగాణ రాష్ట్రం లోపల ఈ యొక్క ఇస్లామిక్ మతోన్మాదుల దాడుల లోపల ధ్వంసమైనవి.
అవును. అవును.
దాని ప్రతిసారి పోలీసులు చిత్రీకరించింది ఏంది? మతి స్థిమితం లేదని చిత్రీకరించేటువంటి ప్రయత్నం, లేదు అంటే మూగజీవాల మీదకి ఎత్తేయడం. విచిత్రమైనటువంటి సంఘటన. శంషాబాద్ లోపల కండ్ల ముందర ఒక విగ్రహము పలగొట్టినటువంటి ఆనవాళ్ళు ఉంటే బర్రె జొర్రబడి పగిలిపోయిందని చెప్తారు పోలీసు వాళ్ళు. సీసీటీవీ ఫుటేజీలు పనిచేయవు, రాత్రికి రాత్రి మాయమైతే. కాబట్టి ఇటువంటి మతోన్మాద చర్యలకు పెరగడానికి కారణం కూడా ప్రభుత్వాల ఉదాసీన వైఖరి. వారికి దాడి చేస్తానికి తెలుసు మేము దాడి చేయొచ్చు, ప్రభుత్వమే పోలీసులే దీన్ని మతోన్మాదులు చేసినటువంటి దాడిని మతి స్థిమితం లేనటువంటి వాళ్ళ మీదకి ఎత్తేస్తారు. ఎవరినో ఒకరిని తీసుకుపోయి అమాయకులను రోడ్ల మీద ఫుట్పాత్ల మీద వండుకుంటూ తీసుకుపోయేసేసి అరెస్టులు చూపెడతారు. లేదు హిందువులు ఉద్యమాలు చేస్తే వాళ్ళ మీదనే తిరిగి కేసులు పెడతారు. ముత్యాలమ్మ దేవాలయం విషయంలో ఏమైంది? మా యొక్క విశ్వాసాలు గాయపడ్డాయని రోడ్ల మీదకి వచ్చినటువంటి వందలాది మంది కార్యకర్తల మీద నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసేసి నెల రోజుల పాటు జైల్లో పెట్టారు.
అసలు ఆ కేసు విషయంలో ఫైనల్గా ఏం జరిగిందండి? ఇప్పటికైనా దాని మీద ఏమైనా ఓపెన్గా ఉందా, లేకపోతే అలా చేసిన వాడికి ఏమైనా శిక్షించారా? ఏం జరిగింది అసలు? ఏమైనా?
మతిస్థిమితం లేదంటారు. హాస్పిటల్ పోగానే మనకు సర్టిఫికేట్ ఆల్రెడీ తీసుకునే వస్తాడు. నేను అందుకే అడిగిన పోలీస్ కమిషనర్ గారిని, డీజీపీ గారిని, అసలు మతిస్థిమితం లేని వాళ్ళు ఎక్కడ తయారవుతున్నారు? దాని మూలాలు కదా మనం మందేయాల్సింది. ఇవాళ అస్సాం ముఖ్యమంత్రి, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి దాని మూలాలకు మందేస్తున్నారు. ఈ మతి స్థిమితం లేకుండా మతోన్మాద శక్తులు ఎక్కడైతే తయారయ్యి వస్తున్నారో, ఏదైతే మత విద్వేషాలను నూరిపోసి ఈ దేశం హిందుత్వం పైన, సనాతనమైనటువంటి ధర్మం పైన దాడులు చేసేలాగా వాళ్ళను ప్రేరేపించేటువంటి ఆ మతోన్మాద కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో వాటి మీద చర్యలు తీసుకుంటే ఇటువంటి మతోన్మాదులు మతిస్థిమితం లేనటువంటి వాళ్ళు తయారు కారు. కానీ మన రెండు తెలుగు రాష్ట్రాలు నిన్న కూడా శ్రీకాకుళం జిల్లా లోపల శ్రీకూర్మం దగ్గర ఇస్కాన్ దేవాలయాన్ని ఒకటి తగలబడింది.
కరెక్ట్. శ్రీకూర్మం
నాకు తెలిసి అది ఇప్పటికే యాక్సిడెంట్గా చిత్రీకరించేటువంటి ప్రయత్నం జరుగుతున్నట్టుంది. ఇంకా వాస్తవాలు వెలుగు రావాల్సిందే.
తెలియదు. అవును,
తప్పకుండా దాని వెనకాల కుట్ర కోణాలు వెలుగు చూస్తాయి అనేటువంటిది అనుమానాలు మాకున్నాయి.
మొత్తం కాలిపోయింది అసలు, పూర్తిగా దగ్ధం అయిపోయింది.
కాబట్టి ఈ రకంగా దేవాలయాలపైన, హిందువుల పండుగలపైన ఇప్పుడు ఈ రకమైనటువంటి మతోన్మాద తీవ్రవాదులు, ఉగ్రవాదులు ఒకవైపు, అంతర్గతంగా తయారవుతున్నటువంటి మతోన్మాదులు ఒక సవాలు, ఈ మతోన్మాదం మరీ పిచ్చిగా చేస్తున్నటువంటి వాళ్ళు ఒకవైపు, తర్వాత నాస్తికవాదం ముసుగు లోపల ఒకవైపు, లేకపోతే ఈ కుహానా మేధావుల రూపం లోపల ఇక స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మొన్నటి వరకు జంతు ప్రేమికులు ఎక్కడ పోయినరో, ఏడ నోర్లు మూసుకొని కూర్చున్నారో, ఏడ వండుకున్నారో తెలియదు. బక్రీద్ రోజున లక్షలాది ఆవుల రక్తం ఏర్లై పారుతుంటే అసలు కోల్కతా లోపల ట్యాప్ ఓపెన్ చేస్తే రక్తం వచ్చింది. చూస్తుంటారు మీరు ఆ విజువల్స్. పబ్లిక్ ట్యాప్ ఓపెన్ చేస్తే బ్లడ్ వస్తుంది నల్లా నుంచి. హైదరాబాద్ లోపల నడి రోడ్ల పైన బహిరంగంగా ఒక రకమైనటువంటి జిహాదు, ఈ దేశం యొక్క అగ్రికల్చర్ మీద జరుగుతున్నటువంటి జిహాద్ ఇది. పండుగ ముసుగు లోపట ఇవాళ ఒంగోలు ఎద్దులు, బలిష్టమైనటువంటి ఎద్దులు చట్టాలు ఉండంగా వాటి రక్షణ కోసం తీసుకొచ్చి ఆవులను, విశ్వాసాలను ఒకవైపు గాయపడుతుందని చెప్తున్న చట్టాలు, వాటి హత్యను నిరోధించే చట్టాలున్నా బహిరంగంగా రోడ్ల మీద హత్య చేసిండ్రు. మాట్లాడరు. ఒక్కరు విశ్వాసాలను గౌరవించమని మాట్లాడుతందుకు ఒక్క సెక్యులరిస్టుకు నోరు రాదు. లేకపోతే మనకు పండుగలు, మన పండుగలు అప్పుడు ఇక స్టార్ట్ అయితే, ఇప్పుడు మన హిందువుల పండుగల సీజన్ స్టార్ట్ అయింది కదా, ఎకో ఫ్రెండ్లీ గణేష, లేకపోతే సౌండ్లెస్ దివాళీ, లేకపోతే వాటర్ లేకుండా హోలీ, ఈ ప్రతి పండుగ మీద మన శివరాత్రికి అభిషేకం చేస్తే పాలు అని, పతంగులు ఎగిరేస్తే పక్షి ప్రేమికులని, రకంగా హిందువులను పండుగలను టార్గెట్ చేసుకుని వచ్చేటటువంటి గ్యాంగులు అన్నీ ఉన్నాయి కదా.
ఆంక్షలు ఆంక్షలు
మరి ఎందుకు బక్రీద్ రోజు ఎడబండుకున్నారు మీరంతా? ఇది అడగాలి మనం.
కరెక్ట్.
ఇది ఒక రకమైనటువంటి ఉగ్రవాదమే. ఇది మన పండుగలను టార్గెట్ చేసుకున్నటువంటి ఉగ్రవాద భావజాలం ఇది. దీని వెనకాల కుట్ర ఉంది. చాలా మందికి మనోళ్ళకి అర్థం కావాలి చెప్తున్నా. అంతో ఇంతో నీకు గుడిలో చెప్పకపోయా, బడిలో చెప్పకపోయా, ఒడిలో చెప్పకపోయా, అంతో ఇంతో పండుగల పేరు మీదనే హిందూ సమాజం ఒకటైతుంది. కాబట్టి హిందువులు సామూహికంగా జరుపుకునేటువంటి ప్రతి పండుగను ఏదో ఒక రూపంలో టార్గెట్ చేస్తున్నటువంటి శక్తులు ఎవరైతున్నారో వీళ్ళు కూడా దేశద్రోహ శక్తులే.
సందర్భం.
పైకి ముసుగు వేరే. ఎక్కడ పోయింది పేట, ఎక్కడ పోయింది బక్రీద్కి ఎందుకు కనబడదు? ఈ ప్రకృతి ప్రేమికులు ఎక్కడ పోయినరు?
మీరు
నిజంగా వాళ్ళ చిత్తశుద్ధి వల్ల ప్రశ్నార్థకం.
చెప్పినట్టు చట్టాలు అన్నీ ఉన్నాయి. కాకపోతే ఆ చట్టాలని ఇంప్లిమెంట్ చేసేటువంటి వ్యవస్థలు కావాలి, దానికి చిత్తశుద్ధి కూడా కావాలి. అది అక్కడ ఉత్తరప్రదేశ్లోను అస్సాంలోనూ చాలా స్ట్రిక్ట్గా జరుగుతోంది. మిగతా చోట్ల అంత యాక్టివ్గా జరగడం లేదు. దానికి బెస్ట్ ఉదాహరణ రీసెంట్గా ఇప్పుడు మీరు చెప్పినటువంటి తెలంగాణలో ఉదాహరణ. ఇంకా మిగతా చాలా రాష్ట్రాల్లో ఆ పరిస్థితి ఉంది. ఏదైనా కూడా హిందూ సమాజం
వేములవాడలో కోడలు చనిపోతున్నాయి. దానికి ఒక ప్రభుత్వంలో ఒక శాఖ ఉన్నది దోచుకపోవడానికి. ఎట్లయితే ఔరంగజేబు పన్నులు కట్టించుకొని దోచుకొని పోయిండో, అట్లా ప్రభుత్వంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ అనేటువంటిది ఒక హిందువులను దోపిడీ చేసుకుంటేందుకు ఒక శాఖ ఉంది. నేను ఈ వర్డ్ వార్త ఓపెన్గా బహిరంగంగా వార్త, హిందువులను దోపిడీ చేయడానికే దేవాదాయ ధర్మాదాయ శాఖ అనేటువంటి దాన్ని ఒకటి ఉంది. వేల కోట్ల రూపాయలు నిధులు ఉన్నాయి. మీరు దేవాలయాల భూములను కాపాడకపోతిరి, దేవాలయాల ప్రజలు ఇచ్చినటువంటి కోడెల అంత అన్నం పట్టెడ గడ్డి పెట్టేటువంటి నిధులు లేవండి మీ దగ్గర. ఇదే వేములవాడ దేవాలయానికి ముఖ్యమంత్రి పర్యటనకు దర్శనానికి పోతే భోజనానికి 3 లక్షలు, ఒక ప్లేట్కు 3.5 లక్షలు వేసిండ్రు ఖర్చు అని చూపెట్టారు ఒక్కరి భోజనానికి. కోట్ల రూపాయలు నిధులు మింగిలు అనేటువంటిది అప్పుడు అన్ని పేపర్లలో వచ్చింది. దాని మీద విచారణ కోసం కూడా మేము అడిగినాం. వేములవాడ దగ్గర నిధులు లేవా, డబ్బులు లేవా, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ దగ్గర డబ్బులు లేవా? ప్రజల యొక్క విశ్వాసాలను గౌరవిస్తే, ఈ దేశ సంస్కృతిని గౌరవిస్తే దాని మీద చర్యలు ఉంటాయి. ఇవాళ అస్సాం ముఖ్యమంత్రి ఎందుకు ఆ కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు? ఈ దేశ సంస్కృతిని గౌరవిస్తున్నాడు, ప్రజల యొక్క విశ్వాసాలను గౌరవిస్తున్నాడు. ఈ యొక్క దేశం పైన యుద్ధం చేయాలనుకుంటున్నటువంటి ఆ మతోన్మాద శక్తుల యొక్క కుట్రలను అవసరం అనుకుంటే షూట్ ఎట్ సైట్ అని చెప్పేసేసి ఆర్డర్ ఇచ్చేసేసి నేనే కుర్చేసుకొని కూర్చుంటా అంటున్నాడు. ఇది కదా దమ్మున్నటువంటి పాలన.
Correct కరెక్ట్
మీరేం చేస్తున్నారు? కనీసం మీ పాలన లోపల మీ కస్టడీలో ఉన్నటువంటి కోడెలకు కూడా ఇంత గడ్డేసినటువంటి మనసు మీకు వస్తలేదు. అంటే హిందువుల పైన ఆ రకమైనటువంటి చిన్న చూపు ఉంది. ఇది చాలా స్పష్టం. ప్రభుత్వాలు, ఓటు బ్యాంకు రాజకీయాలు, ఇది మొదటగా అర్థం కావాల్సింది హిందువులకు. రాజుగారు, హిందువులకు అర్థమై హిందువులు సంఘటితమయ్యే వరకు మనకి దారులు తప్పవు.
correct correct
దారులను నిరోధించాల్సింది ప్రభుత్వాలు. ఇవాళ హిందువులు మీరు కులం పేరు మీద, వర్గం పేరు మీద, ప్రాంతం పేరు మీద, భాష పేరు మీద, రాజకీయాల పేరు మీదన మీరు విడిపోయి ఉన్నంతకాలం హిందువులు ఈ మూల్యం చెల్లించుకుంటూనే ఉంటారు. అర్థం చేసుకోవాల్సింది హిందూ సమాజం. అందుకే మేము ఎక్కడైనా అదే చెప్తాం, వీళ్ళ ఆటలు కట్టించాలంటే ఫస్ట్ హిందువులు ఓటు జిహాద్ నడుస్తుంది కదా, దానికి ఓటుతోటే మనం బుద్ధి చెప్పాలి.
correct.
వాళ్ళ ఓటు జిహాదు ఇవన్నీ అనర్థాలకు కారణం. నీకు వచ్చినటువంటి పథకాలు వాళ్ళకు కూడా ఇంప్లిమెంట్ అవుతలేవా? ఎందుకు వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చి మతం గురించి ప్రాధాన్యత ఇచ్చి ఓట్లు వేస్తున్నారు అనే కదా అందరూ పోయి గులాంగిరి చేస్తున్నారు. హిందువులకు ఆ సోయి రావాలి కదా. హిందువులు కూడా ఓటు జిహాదుకు సంఘటితమైనటువంటి ఓటు బ్యాంకే సమాధానం చెప్పాలి. ఇవాళ ఈ దేశం మీద ఓటు జిహాద్ నడుస్తుంది. ఓటు జిహాద్ కారణంగా ఈ దేశాన్ని దారులు ఇస్లాం చేస్తాం, కాఫీలను అంతమొందిస్తాము, ఈ దేశం లోపల జనాభా అసంతులనం పెంచి ఈ దేశాన్ని గ్రేటర్ మొఘలిస్తాన్ చేస్తాము. ఉగ్రవాదుల దగ్గర బ్లూ ప్రింట్లు దొరికినాయి. ఐసిస్ ఉగ్రవాదుల దగ్గర, ఐఎస్ఐ ఉగ్రవాదుల దగ్గర వాళ్ళు ఈ దేశ విభజన అప్పుడు ఏదైతే road map east Pakistan to west Pakistan road map road proposal పెట్టినరో, ఈరోజు అది భౌతికంగా రోడ్డు పడకపోవచ్చు. ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవ కారణంగా ఆ రోడ్డు ప్రపోజల్ ఆగుండొచ్చు, కానీ ఆ రోడ్డు మ్యాప్ అనేది ఈ రోజుకు ఇంప్లిమెంట్ అవుతుంది, జనాభా పెంచుకునేటువంటిది. అనేక కారణాలు ఉన్నాయి. ఒక రకంగా పాపులేషన్ పెరగడము, ఇన్బ్యాలెన్స్ మతపరమైనటువంటిది, తర్వాత మత మార్పిడ్లు, లవ్ జిహాదు, ల్యాండ్ జిహాదు, ఓటు జిహాదు, కల్చరల్ జిహాదు, ఎకనామిక్ జిహాదు, ఇవన్నీ
యా, చాలా బ్రాడ్ సబ్జెక్ట్ ఇది. నిజమే మీరు అన్నట్టుగా ఒకటి అన్నిటికీ వీటన్నిటికీ ఏంటంటే పరిష్కారము
పైకి మీకు కొన్ని విషయాలు చిన్నగా కనబడతాయి, కానీ దాని వెనకాల కాన్స్పిరసీ చాలా పెద్దది.
కరెక్ట్.
ఇవాళ మీరు చూడండి, పాత పట్టణం లోపల మొత్తం ఇప్పుడు మలక్పేటలో నేను గొడవైంది వచ్చింది అని చెప్పినా కదా, ఎక్కడో ఒక దగ్గర హిందువుల యొక్క ఇండ్ల మధ్యన ఈ యొక్క కబ్జా కోళ్ళు కబ్జా చేసేసి ఎవరో ఒక 200 గజాలలో ఒక 10 ఫ్లోర్లు వేసేస్తారు. అంత హిందువులు ఉండేటువంటి కాలనీ. అక్కడ ఇక ప్రతి దగ్గర న్యూసెన్స్ క్రియేట్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఏదైనా ఫెస్టివల్ వస్తే రోడ్ల మీద రక్తం పారిస్తుంటారు. అంటే హిందువులు చూడలేక అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఇక ఒక్కొక్కటి ఖాళీ చేసి వెళ్ళిపోవాలా. మీరు ఎక్కడో కాశ్మీర్లో జరుగుతున్నాయి వలసలు అనుకుంటున్నారు, మీరు ముర్షిదాబాద్లో జరుగుతున్నాయి వలసలు అనుకుంటున్నారు, లేకపోతే ఈశాన్య రాష్ట్రాలు అనుకుంటున్నారు. ఇవాళ నేను మీ కెమెరా తీసుకొని వెళ్ళి బడంగ్పేట్, నాదర్గుల్ ఈ ఏరియాల్లో కొత్తగా వస్తున్నటువంటి కాలనీలలో ఎక్కడి నుంచి వచ్చిరని అడగండి, అందరు కూడా పాతపట్టణం నుంచి మైగ్రేట్ అవుతున్నటువంటి హిందువులు. ఆ రకమైనటువంటి ఒక భయానకమైనటువంటి పరిస్థితులు వల్ల హైదరాబాద్లో కూడా ఉన్నాయి. కాబట్టి హిందూ సమాజం ఖచ్చితంగా ఏ విధానాలతోటి వాళ్ళు ఈ దేశం మీద, ఈ సంస్కృతి మీద దాడి చేయాలని కుట్రలు చేస్తున్నారో దానికి అదే మందు మనం పెట్టాలి. చెప్పి నేను ఓటు జిహాదీ వల్ల ఈ రాజకీయాలు గులాంగిరి చేస్తున్నాయి. ఏ పార్టీ అధికారంలో ఉన్నా తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఎందుకు తెలంగాణ ఉద్యమంలో ఏమి వినబడ్డది మనకు? తెలంగాణ సాంస్కృతిక పునర్వైభవం అని పెద్ద పెద్ద ఉపన్యాసాలు విన్నామా రాజుగారు? తెలంగాణ ప్రత్యేక రాజ్యం రాష్ట్రం ఎందుకు కావాలంటే ఈ తెలంగాణ కల్చర్ మీద దాడి జరుగుతుంది, తెలంగాణ సంస్కృతి మీద దాడి జరుగుతుంది అని గొప్ప గొప్ప ఉపన్యాసాలు మనం విన్నాం. కానీ తెలంగాణ ఉద్యమం లోపట ట్యాంక్ బండ్ మీద శ్రీకృష్ణదేవరాయల విగ్రహం బలగొట్టిన రోజునే ఈ ఎజెండా ఎక్కడికో పోతుందని అనేక మంది మేము హెచ్చరించినాం. తెలంగాణ ట్యాంక్ బండ్ మీద మీరు పగిలిన విగ్రహాలు చూస్తే హిందూ వ్యతిరేక ఎజెండా ఏ రకంగా జొరబడిందో మనం చూసినాం. తెలంగాణ వచ్చిన తర్వాత సెక్రటరియట్ కూలగొట్టుకొని అరబిక్ కల్చర్ని తీసుకొచ్చి రుద్దుకున్నాం మనం. కొత్త సెక్రటరియట్ అరబిక్ కల్చర్లో పుట్టిపడేలా కట్టుకున్నాం. ఇది మనం ఈ తెలంగాణ కోరుకున్నామా?
యా, thank నిజమే, ఇది చాలా విస్తృతంగా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. మీరు అన్నట్టుగా హిందువులు సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి తోడు ప్రభుత్వాలు కూడా ఈ అంశం మీద సీరియస్గా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. Thank you very much. ధన్యవాదాలు శశిధర్ గారు, చాలా వ్యాలిడ్ పాయింట్స్ చెప్పారు. Thank you very much. నేను మా ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను ఈ అంశానికి సంబంధించి. ఒకటి, హిందువుల మనోభావాల్ని కాపాడడంలో, హిందువుల మనోభావాలను రక్షించడంలో లేదా హిందూ ధర్మాన్ని రక్షించడంలో ఇందాక నేను మొదట్లో చెప్పినట్టు యూపీలో అక్కడ యోగి ఆదిత్యనాథ్ కానీ, ఇక్కడ అస్సాంలో హిమంత బిశ్వశర్మ కానీ తీసుకుంటున్నటువంటి కఠినమైనటువంటి నిర్ణయాలు మిగతా రాష్ట్రాల్లో కూడా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఇద్దరినీ కూడా ఉదాహరణగా తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దీనికి తోడు ప్రజల్లో కూడా, సమాజంలో కూడా ఐక్యత రావాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ఇలాంటి సంఘటనలు మనం పునరావృతం కాకుండా చేయగలుగుతాం. మరి మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. NHTV group of ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.